పెద్దమల్లారెడ్డి గ్రామానికి చెందిన నడిపోల్ల సిద్ధిరాములు ఇద్దరు తమ్ముళ్ల దగ్గర కలిపి ఆరు గుంటల భూమి రావాలని అధికారులను కోరారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో మీడియా సమావేశం నిర్వహించారు. మీడియా సమావేశంలో పెద్ద మల్లారెడ్డి గ్రామానికి చెందిన నడిపోల్ల సిద్ధిరాములు మాట్లాడుతూ సర్వే నంబర్ పద్దెనిమిది పంతొమ్మిది నెంబర్లో బిక్కనూరు మండల సర్వేయర్ ముందు మా అమ్మ దాకవ్వ ఇద్దరు తమ్ముళ్లు శంకర్ బాబు, సంతోష్ కుమార్ ఇద్దరు తమ్ముళ్ళ దగ్గర కలిపి ఆరు గుంటల భూమి నాకు రిజిస్ట్రేషన్ చేసిస్తామని రాసుకున్న బాండ్ పేపర్ ఉందని, అయితే ఈ మధ్య కాలంలోనే మా తమ్ముడు శంకర్ బాబు మరదలు చనిపోవడం జరిగిందని, అతని కొడుకులైన ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కావాలంటే మండల ఆఫీసులో సంతకం చేయడం జరిగిందని, కానీ నాకు రావాల్సిన నడిపి తమ్ముని కొడుకులు మూడు గంటల భూమి రిజిస్ట్రేషన్ చేయించి ఇవ్వాలని, చిన్న తమ్ముడు సంతోష్ కుమార్ కూడా మూడు గుంటల భూమి రిజిస్ట్రేషన్ చేయించి ఇవ్వాలని చిన్న తమ్ముడు సంతోష్ కుమార్ కూడా బిక్కనూరు తహసీల్దార్ గారికి తెలిపారు. నాకు రావాల్సిన ఆరు గుంటల భూమి నా పేరు పైన రిజిస్ట్రేషన్ చేయించే వరకు ఎవరు కూడా ఈ భూమిని తీసుకోవద్దని దయచేసి తెలియజేస్తున్నానన్నారు. దయచేసి అధికారులు నాకు న్యాయం చేయాలని కోరుతున్నామని అన్నారు.
అయితే వాళ్ళు భూమికి మొన్న నన్ను బిక్కనూరుకి రమ్మన్నారు, భూమికి రమ్మన్నారు. అయితే ఏ దానికంటే ఫ్యామిలీ సర్టిఫికేట్ గురించి సంతకం గురించి నన్ను రమ్మని చెప్పారు. మా నడిపి తమ్ముని కొడుకులు రమ్మని చెప్తే నేను పోయినా. పోయిన తర్వాత ఫ్యామిలీ సర్టిఫికేట్ గురించి అని చెప్పి నాతో నేను మాట్లాడకుండా, నాతో నేను చెప్పకుండా, ఏం చేయకుండా వాళ్ళే అయితే ఇన్వాల్వ్ అయ్యి నాతో గాలి సంతకం పెట్టించుకున్నారు. సంతకం పెట్టించుకొని నాకు ఏం చెప్పకుండా సంతకం పెట్టించుకొని వాళ్ళు నన్ను ఇది చేసారు. నాకు ఏం చెప్పకుండా సంతకం పెట్టించుకున్నారు, అయిపోయింది. కాకపోతే ఏంటంటే నా ఉద్దేశం చెరి మూడు గుంటలు మా తమ్ముని దగ్గర, మా చిన్న తమ్ముని దగ్గర, నడి తమ్ముని దగ్గర చెరి మూడు గుంటలు బాండ్ పేపర్ మీద రాసుకున్నాము. ఆరు గుంటలు నాకు ఇచ్చిన తర్వాత వాళ్ళు అమ్ముకొని ఏమన్నా చేసుకొని నేను దానికి అడ్డుపడా. కానీ వాళ్ళు ముందుకు ముందే హుషారైపోతారు. మా అమ్మ మరి మా చిన్న తమ్ముని పంట ఎకరా ఒక గుంట మరి రిజిస్టర్ చేపించింది. అందుకే వాడు సపోర్ట్ చేస్తలేడు, వీళ్ళు సపోర్ట్ చేస్తలేరు, వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు. మా నడుపు మొన్న మా నడిపి తమ్ముడు చనిపోతే మనకి ఐదు లక్షలు వచ్చినాయి. మా వచ్చే మా తమ్ముని కొడుకులు ఐదు లక్షలు ఎత్తుకొని పోయారు. మళ్ళీ దానికి వచ్చినాయి అని చెప్పలేదు, రాలేదని చెప్పలేదు. అదే రామస్వామి నేను ఇద్దరం కలిసి రైతు వేదికల మేము ఇద్దరం కలిసి ఆడ మేము అన్నీ అప్లై చేసి ఇది చేసి అది చేస్తే ఇప్పుడు ఐదు లక్షలు వచ్చినాయి, పత్తలే కూడా ఎత్తుకొని పోయారు. మళ్ళీ మొన్న భూమికి సంతకం పెట్టు అని చెప్పి భూమి గురించి అని చెప్పలేదు. చెప్పకుండా నన్ను ఫ్యామిలీ సర్టిఫికేట్ గురించి సంతకం పెట్టమంటే పెట్టినా, నేను భూమి గురించి పెట్టమంటే పెట్టలేదు. అది నాకు చేసిన వాళ్ళ ఉప వీళ్ళు పద్దెనిమిది పంతొమ్మిది సర్వే నంబర్ల అయితే మా నడిపి తమ్ముడు చనిపోయాడు, మా మరదలు కూడా చనిపోయింది. కాబట్టి వాళ్ళ కొడుకులు కలిపి నాకు, మా చిన్న తమ్ముడు వాళ్ళ కొడుకులు కలిపి నాకు చెరి మూడు గుంటలు నాకు భూమి నాకు సరే నాకు భూమి పట్ట చేసి ఇవ్వాలి. పట్ట చేసి ఇస్తేనే నేను భూమికి అడ్డు రాను, భూమి మీద నేను చర్యలు తీసుకోను. నా నాకు వచ్చే ఆరు గుంటలు నాది నాకు ఇస్తే నేను ఊళ్ళ మీద నేను ఇది చేసుకోను. మళ్ళా నేను ఎంఆర్ఓ కూడా బతిమలాడి చెప్తున్నా, దయచేసి ఎంఆర్ఓ కూడా దయచేసి నా మీద చర్య తీసుకోవాలి, కొద్దిగా నాకు న్యాయం చేయాలని చెప్పి నేను బాధపడుతూ కోరుకుంటున్నా. అంతా మీ దయ, అంతా గవర్నమెంట్ దయ. ఇవాళ రేపు ఆన్లైన్లో ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది అని చెప్పి చాలామంది అంటున్నారు, కానీ నాకు నా పిల్లలే నన్ను మోసం చేసిన అని చెప్పి నాకు తెలియదు. కాకపోతే ఇంత అన్యాయం ఎవరికి కాకూడదు, నాకు కూడా కానీయకుండా నాకు కొంచెం చర్య తీసుకొని నాకు మంచి చేయాలని కోరుకుంటున్నాను. మీడియా మీడియా వాళ్ళకు కూడా దండం పెట్టి చెప్తున్నా, దయచేసి అందరూ కలిసి నా మీద న్యాయం చేయాలని, నాకు అన్యాయం చేయకుండా చూడాలని కోరుకుంటున్నాను. కూడా రాసిచ్చిండు, చెరే మూడు గుంటలు నాకు రాసియాలని చెప్పి నాకు కంపల్సరీ రాసిచ్చిండు. ఈ రాసిచ్చిన విధంగా నాకు ఖచ్చితంగా నాకు పట్ట చేయాలని నాకు రిజిస్టర్ చేసి ఇచ్చిన తర్వాతనే నేను మీకు కూడా రిజిస్టర్ చేసి ఇస్తా, అప్పటిదాకా నేను ఇది చేయ. నన్ను కొద్దిగా దయచేసి నా మీద కొద్దిగా చర్య తీసుకోవాలని కోరుతున్నాను. కూడా రాసుకున్నది ఉంది ఈ పేపర్ మీద. చెరి మూడు గుంటలు వాళ్ళకు కరెక్ట్గా సమానంగా రావాలని చెప్పి ఆరు గుంటలు నాకు రాసిన పటేల్ కూడా రాసిచ్చిండు. ఈయన మూడు గుంటలు, నడిపి తమ్ముడు మూడు గుంటలు, చిన్న తమ్ముడు మూడు గుంటలు, ఇద్దరు కలిసి చెరి ఎక్కడికి వెళ్ళి ఆరు గుంటలు నాకు ఖచ్చితంగా రాసి ఇవ్వాలని చెప్పి అప్పుడు చెప్పిర్రు. అదేవిధంగా ఆ పేపర్ కూడా, బాండ్ పేపర్ కూడా ఇదే అని చెప్పి.